అనాది కాలం నుండి ప్రపంచాన్ని రక్షించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి శ్రీమన్నారాయణుడు అనేక అవతారాలు ఎత్తాడు. కానీ ఒకరోజు దేవలోకంలోని మహర్షులు ఒక ముఖ్యమైన ప్రశ్నను అడిగారు. ప్రభూ, నిజమైన భక్తికి ప్రామాణికమైన మార్గం, సత్యస్వరూపం ఏది? విష్ణుమూర్తి సౌమ్యంగా, జ్ఞానమయంగా నవ్వుతూ సమాధానం చెప్పాడు. త్వరలో మీరు భూలోకంలో భక్తి స్వరూపాన్ని, భక్తి మహిమను చూడబోతున్నారు. అలా గోదాదేవి అవతార సంకల్పం అతి దైవికంగా ప్రారంభమైంది. దేవతలు అందరూ ఆశ్చర్యపోతూ ఆసక్తిగా అడిగారు, అమ్మా, నువ్వు భూలోకానికి ఎందుకు వెళ్తున్నావు? అప్పుడు గోదాదేవి మూడు దివ్యమైన, మహత్వమైన కారణాలు వివరంగా చెప్పింది. మొదటిది, భక్తికి పరమోన్నత స్థాయి, అంటే అత్యున్నత భక్తి రూపం ఏదో ప్రపంచానికి స్పష్టంగా చూపడానికి. రెండవది, ధనుర్మాస వ్రతాన్ని శుద్ధమైన, నిజాయితీగల భక్తి పదంలో ఎలా ఆచరించాలో అందరికీ నేర్పడానికి. మూడవది, తన అపార ప్రేమ భక్తితో దేవుని హృదయాన్ని ఎలా గెలుచుకోవాలో, ప్రేమతో దైవాన్ని ఆకర్షించడం ఎలా అనే జీవంతమైన ఉదాహరణ చూపడానికి. అయితే గోదాదేవి ఎవరి ఇంట్లో జన్మించాలి? అది కూడా శ్రీ విష్ణువు స్వయంగా జాగ్రత్తగా ఎంచుకున్నాడు. పవిత్రమైన హృదయం కలిగిన, అలంకార భక్తితో కృష్ణలీలలపై పరమానురాగం, అంటే అతి ఆప్యాయత కల్వారు, ఇవన్నీ కలిగిన మహాభక్తుడు పెరియాళ్వార్. కాబట్టి అలాంటి పవిత్ర భక్తి స్వరూపుడైన పెరియాళ్వార్నే గోదాదేవిని పెంచి పోషించే తండ్రిగా, ఆమె జన్మించే ఇల్లుగా దేవుడు స్వయంగా ఎంచుకున్నాడు. ఒక అందమైన ఉదయం తులసి తోటలో పూలు పూజకు ఏరుతున్న పెరియాళ్వార్ అకస్మాత్తుగా తులసి చెట్టు కింద ఒక తేజోవంతమైన దైవిక శిశువును చూశాడు. ఆశ్చర్యం, భక్తి కలిసిన మనసుతో ఆ శిశువును ఎత్తుకుని, ఈ శిశువు దేవుని అపారమైన వరప్రసాదం అని తక్షణం గ్రహించాడు. అలా ఆమెకు గోదా అనే దైవిక పేరు పెట్టాడు. గోదా చిన్న పొద్దుప్పటి నుంచే కృష్ణుని దైవిక లీలల్లో పూర్తిగా మునిగిపోయేది. దేవునికి సమర్పించడానికి తాను తయారు చేసిన సుగంధమైన, అందమైన పూలహారాలను ముందుగా తానే ధరించి కృష్ణుని దశలో తాను ఉన్నట్టు ఆనందంగా, భావోద్వేగంగా చూసుకునేది. అందుకే ఆమె సూడి కొడుత్త సుదర్కోడి ఆండాల్గా అందరిలో కీర్తి ప్రాప్తి చెందింది. గోదా భూలోకానికి రావడం కేవలం సాధారణ అవతారం కాదు. అది ఒక గొప్ప బోధ, ఒక శాశ్వత సందేశం. దేవునిపై ప్రేమ భక్తి ఎంత పవిత్రమైనది, ఎంత శక్తివంతమైనదో ప్రపంచానికి ప్రత్యక్షంగా చూపడం గోదాదేవి ప్రధాన లక్ష్యం. భక్తి శరీరంలో కాకుండా మనసు మరియు హృదయంలోనే పుడుతుందని, అది దేవుని సమీపానికి తీసుకెళ్తుందని ప్రపంచానికి తెలియజేయడం గోదా అవతార ధ్యేయం. ధనుర్మాస వ్రతకాలంలో గోదాదేవి రచించిన తిరుప్పావై భక్తి మార్గానికి శాశ్వతమైన అమరదీపంగా మారింది.
ఆ 30 దివ్య పాసురాలు మన మనస్సును పూర్తిగా శుద్ధి చేస్తాయి, దేవునికి అవిభాజ్యమైన శరణాగతి, పూర్ణ సమర్పణను నేర్పిస్తాయి. చివరికి గోదా అపార భక్తి పరాకాష్ఠని చూసి శ్రీరంగనాథుడు స్వయంగా గోదాదేవిని తన దగ్గరకు ఆహ్వానించాడు. అలా ఆమె నిత్య కైంకర్య స్థితిలో రంగనాథుని శాశ్వత తోడుగా ఏకమయమై దైవిక ఐక్యత పొందింది. గోదాదేవి జీవిత చరిత్ర ప్రపంచానికి ఒకే మహత్తరమైన సందేశాన్ని అమరత్వంగా చెబుతుంది. భక్తి నిజమైన పరమ ప్రేమగా మారితే దేవుడు స్వయంగా మన వద్దకు వచ్చి మమేకం చేస్తాడు.